కుమార్, నేను ఎంచ గ్రామం. నైట్ 10 o'clock వచ్చి ఎవరు అని అడిగితే మేము ఆయన మాకు ఏది చెప్పకుండా ఎదురు తిరగడం జరిగింది. ఏదానికి వచ్చినామని అంటే మేము మందు బెల్ట్ షాపు, ఎమ్మెల్యే ఎలక్షన్ ఉంది కదా, అది ఉంది కదా, ఇది ఉంది కదా, ఏదో ఒకటి చెప్పి మా వేరే ఇంట్లో చొరబడి, అక్కడ పిల్లలు ఉన్నారు సార్, ఇక్కడ మీరు గీలేం చేస్తున్నారు, చెకప్ బయట ఉంటుంది కదా అని మేము లోపల అడిగితే ఈయన పోయి లోపలికి వెళ్ళి వ్యభిచారాలు అవి ఇవి చేసుకుంటా మాకు బయట వచ్చి మీరెవర్రా చిల్లర లంజడుకులారా అడగదందుకు, మా ఇష్టం ఉన్నట్లు చేస్తాం, మేము police కదా, మీరెవర్రా మాకు అడగడానికి ఇవన్నీ అనుకుంటా మా దళితుల మీద ఏదో ఒకటి నిందలు వేసుకుంటా మీకు దానికి ఏం చేస్తాం దీనికి ఏం చేస్తాం దొరకరా మీరు చెయ్యరా అని అన్నాడు మాకు బర్ల ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి, మన కానిస్టేబుల్ సార్ అన్న ఆయన రెంజల్ పిఎస్ కోటగిరి మా గ్రామము, రెంజల్ పిఎస్లో చేస్తాడట ఆయన, మాకు తెలియదు, మేము సార్ ఇక్కడ కాబట్టి అంటున్నా కాబట్టి సార్ అని మేము రెస్పెక్ట్ ఇస్తూ సుఖ చిల్లర లంజడుకులారా మీరు ఎంత మీ బతుకులు ఎంత, దానికి ఏం చేస్తాం దీనికి ఏం చేస్తాం అని అన్నారు. ఫోన్ చేసుకుంటా బెదిరించుకుంటా మొత్తము ఎవరంటే ఎవరు, అరే మీరు ఏం చేస్తారా, వాళ్ళు చేస్తారా వీళ్ళు చేస్తారా, మీది ఎంతరా మీ బతుకులు ఎంత, ఫోన్లు చేసుకుంటా అవి చేసుకుంటా మాకు ఇప్పుడు ప్రాణహాని ఉంది సార్. నేను ఇప్పటికీ ఒంటరి అయి ఉన్నా, అక్కడ మాకు ఎవరు లేరు. ఆయన ఇంకా ఎవరిని పంపిస్తా తెలియదు, వాళ్ళు డబ్బు ఆయన డబ్బు పడేస్తున్నాడు, ఇంకా ఎవరిని పంపిస్తా తెలియదు, డబ్బు ఇచ్చి వాళ్ళు మా మీదకి వచ్చేది తెలియదు. నేనైతే ఒంటరిగా ఉన్నా, ఎంతమంది పంపించేది తెలియదు, ఏం చేసేది తెలియదు. మాకు ప్రాణహాని ఉంది సార్. సిఐ సార్కు, మన Cp సార్కు, మన Navipet Si సార్కు మాకు మా యొక్క ధన్యవాదాలు కోరుతున్నాం సార్. ఇది ఒక మాకు రక్షణ కల్పించాలని మీ యొక్క ధన్యవాదాలు సార్.